ఎవరు మీ ఎమ్మెల్యే?
ananthavenkataramireddy.
మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అంటే?
ప్రతి ఒక్క పని ఏదైనా కానీ మేము పోయి అడిగితే కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ పోయి చంద్రబాబు పోయి అడిగితే నీట్గా చేస్తున్నాడు.
మనం ఉన్న ఏరియాలో
మా చంద్రబాబు నగర్లో కాలువలు వేసినాడు, రోడ్లు వేసినాడు, ప్రతి ఒక్కటి చేస్తున్నాడు.
ఓకే,
ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్ చేస్తున్నాడు.
వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు అంటే మీ ఎమ్మెల్యే?
మ- పర్వాలేదు, మంచోడు, మంచోడు,
ఓకే, మరి సార్ ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి, టికెట్ కూడా ఇవ్వడం జరిగింది.
అతనే గెలుస్తాడు.
ఇంకా పూర్తి అవ్వలేదన్న. రామిరెడ్డి గారు గెలుస్తారని మీరు అంటున్నారు, ఎందుకు గెలుస్తారని నేను అడుగుతున్నాను.
మేము ప్రతి ఒక్క ప్రతి ఒక్క పని మంచి పని చేసినాడు కాబట్టి గెలుస్తాడు.
ఓకే,
మేమంతా ప్రజలంతా బాగా ప్రతి ఒక్కరు ఎవరి నోటి నుంచి వచ్చినా కూడా ఎమ్మెల్యే మంచిగా చేసినాడు కాబట్టి గెలుస్తాడు.
పేరేంటి ఫస్ట్ అసలు?
చంద్రబాబు నాయుడు కొట్టాలు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు. వెంకటరామిరెడ్డి గారు ముందు కంటే ఇంకా వెయ్యి పదహైదు వందల ఓట్ల మెజారిటీతో గెలుస్తాడని ఆశ ఉన్నా.
అవతల అభ్యర్థి తెలుసా అన్న?
ఆయన నాకు ఏదో ఒకటి రెండు సార్లు కలిశాను నేను. ఆయన మండల ప్రెసిడెంట్గా ఉన్నవాడైతే నాకు పరిచయాలు ఉన్నాయి.
ఓకే,
కానీ అంత ఎమ్మెల్యే క్యాండిడేట్ అంత అర్హత లేదని నాకు ఊహ.
ఎందుకు అనుకుంటున్నారు? ఆ పదం వాడారు కదా, అర్హత అనే పదం వాడారు కదా, ఎందుకు?
లేదు. ప్రజ ప్రజల్లో ఆయనకు మైన్ స్పందన లేదు, ప్రజల్లో కలుపుకొని పోయేంత లేదు.
ఓకే,
ఏదో ఆయన అదృష్టం కొద్దీ ఒకసారి ఎంపీ అయినాడు.
ఓకే, మరి టికెట్ ఇచ్చింది టీడీపీ, అతనికే టికెట్ ఇచ్చింది, ఆయనే పోటీ చేస్తున్నారు.
ఇంకా
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు. ఈసారి అనంతపురంలో ఎవరు ఎమ్మెల్యే గెలుస్తారంటే?
వెంకటరామరెడ్డి గారు గెలుస్తారండి.
వెంటనే వచ్చిందన్న ఆన్సర్, ఎందుకు అనుకుంటున్నావు?
ఆయన చేశాడు, కనీసం నైంటీ పర్సెంట్ అయితే సక్సెస్ఫుల్ చేశాడు.
ఓకే,
ఈసారి గెలిచి ఇంకా టెన్ పర్సెంట్ కూడా పూర్తి చేస్తారని ఆశిస్తున్నాం.
ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి బ్రహ్మాండంగా ఉంది.
ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు అంటే?
చంద్రబాబు నాయుడు కొట్టాలి, బ్రహ్మాండంగా చేసినాడు.
ఇక్కడ ఏమైనా పనులు జరిగాయండి అంత బ్రహ్మాండంగా? ఏం చేసి ఉంటారు?
ప్రతి కాలువ ప్రతి రోడ్డు ఆయన వేసినవే.
ఓకే,
ఇంత అభివృద్ధి జరగడానికి కారణం ఆయన వల్లే.
అవునా? వస్తూ ఉంటారు అసలు ఫస్ట్ ఎమ్మెల్యే.
ప్రతి ఈ వీక్లీ నెలకు ఒకతూరు వచ్చి పోతా అంటాడు, వచ్చి చూసుకొని పోతా అంటాడు.
ఓకే, మరి సార్ ఆయనకే టికెట్ ఇచ్చారన్న, ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి.
ఇచ్చారు. మా ఓటు ఆయనకే, మా ఓటు ఆయనకి.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసు?
ఆయన ఎవరో తెలియదు కదా, అనామకుడు, అసలు అడ్రస్ లేదు, ఆయన ఎవరు అనేది మనకు తెలియదు ఇంతవరకు.
ఓకే,
ఎప్పుడో గతంలో రామగిరిలో ఎంపీపీగా నిలబడినాడు, అదొకటే తెలుసు. కానీ ఇక్కడ ఎవరికి మా ఇంట్లో వాళ్ళకైతే తెలుసు, కొద్దిగా ముసుగా ముసుగు వాళ్ళకి ఏం తెలుసు.
ఓకే,
ఏదన్నా ఉన్నా వాళ్ళకి
అంటే ఈయన లోకల్ ఆయన నాన్ లోకల్ అనే కారణంతోనా లేక ఇంకేమైనా కారణాలు ఉన్నాయా?
ఏం లేదు, లోకలు నాన్ లోకల్ అని ఏం లేదు. కానీ ఆయన అయితే అభివృద్ధి బాగా చేసినాడు, ప్రతి ఒక్కటి అభివృద్ధి ఆయన వల్ల బాగా జరిగింది.
కాలనీ పేరేంటి?
చంద్రబాబు నాయుడు కొట్టాలి.
ఓకే, ఎలా ఉంది జగన్ పాలన?
బాగానే ఉంది, వచ్చినాయి కదా.
ఏమేమి వచ్చి ఉంటాయి?
అది డాక్టర్ అదే వేసినాడు, వాడు వచ్చింది. మా ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి వస్తుంటాడు.
ఎవరు ఎమ్మెల్యే? వస్తూ ఉంటారు ఎమ్మెల్యే. ఏమన్నా పనులు చేశారంట ఐదేళ్లలో మీ ఎమ్మెల్యే గెలిచాక?
అంతా రోడ్లు వేసినాడు, రోడ్లు వేసినాడు, కాలువలు వేసినాడు.
ఓకే, మరి సార్ ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
గెలుస్తాడు. తెల్ల
ఆయన పేరైనా ప్రకటించారు అభ్యర్థిని,
తెల్ల మాకు
పేరు తెలీదా? విన్నావా పేరైనా?
వినలే.
సరే, వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి, ఎవరు అనంతపురంలో గెలుస్తారండి సార్ ఎమ్మెల్యేగా?
అనంత వెంకటరామరెడ్డి అభివృద్ధి చేసినారు కాబట్టి వస్తాడు.
ఎందుకు అనుకుంటున్నావు పెద్దమ్మ?
చంద్రబాబు నాయుడు పంచాయతీ.
మీ ఎమ్మెల్యే
మా ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి.
ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు అంటే ఐదేళ్లలో?
మా ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి పని అయితే చాలా మంచిగా చేసినారు, చాలా చేస్తారు. కానీ తను డామినేషన్గా పోరు, ఏమి ఏదన్నా కానీ పని అయితే చాలా నీట్గా చేస్తారు.
ఓకే,
రోడ్లు వేయించినారు, కాలువలు వేసినారు, ఏమి అన్నీ చేసినారు.
వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు అంటే మీ ఎమ్మెల్యే?
వ్యక్తిగతంగా అయితే చాలా మంచోడు. ఏమి ఒకరికి మోసే మోసం చేసే రకము కాదు.
ఓకే,
ఏదో ఉన్న దాంట్లో అయితే కరెక్ట్ రీజనబుల్గా చేస్తాడు.
మరి ఈసారి ఆయనే పోటీ చేస్తున్నారు అక్క, టికెట్ ఇచ్చారు వైసీపీ నుంచి.
అవును, నాకైతే వెంకట్రామరెడ్డి వస్తాడని అనుకున్నా.
గెలుపు ఎవరిదంటే అనంతపురంలో? ఎందుకు అనుకుంటున్నారు?
తను చేసే ప పైనుంచి అధికారం ఏం చేస్తుందో తను కానీ ఇక్కడే బాగా చేస్తున్నారు.
ఉంది జగన్ పాలన, మీరే చెప్పాలి ఏం బాగుంది అంటున్నా.
బాగుంది. అంతా బాగా చేస్తా బాగా చేస్తన్నాడు, బాగుంది. అయ్యో అంటే డబ్బులు వేస్తన్నాడు, అంతా బాగా ఏమన్నా చేసుకడి మాకు పింఛని వస్తుంది, అంత బాగా అవి ప పద్దెనిమిది ఏళ్ళు వేసినాడు, బాగుంది అంత బాగుంది.
మీ వరకు మీకు ఏం వచ్చి ఉంటాయి జగన్ వచ్చాక? ఓకే ఓకే, ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకటరామరెడ్డి చేసినారు కదా ఇవిని, ఈ రోడ్లు వేసినాడు, కాలువలు కట్టించినాడు, అన్నీ చేసినాడు.
వస్తూ ఉంటారా? ఏం చేశారు? మరి ఈసారి ఆయనే పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యేగా వైసీపీ నుంచి. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
నాకు తెలియదప్పా, ఏమో తెలియదు నాకు.
ఆయన పేరు కూడా. సరే, మరి వైసీపీ నుంచి ఈయన వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి.
అవునా,
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు ఈసారి ఎమ్మెల్యేగా వస్తారంటే?
ఏమో జగనే గెలుస్తాడంటాను అనుకుంటుండాము అట్లా.
ఎందుకు అనుకుంటున్నావు? అదే ఎందుకు ఎందుకు
అదే జంత జనం అంటా అంటే అంటున్నారు, జనం అంటా అంటే నేను అంటాను.
జగన్?
పేరా చంద్రబాబు అనుకుంటున్నాను.
ఓకే, ఎలా ఉంది జగన్ పాలన?
అంటే జగన్ పాలన బాగానే ఉంది అన్ని ఇస్తున్నాడు అనుకున్నా అయిపోతాడు అనుకున్నాను.
ఓకే, అవునా? ఎందుకు అనుకుంటున్నారు?
ఇవన్నీ ఇచ్చినాడు కదా.
ఎవరు మీ ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి
ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు?
ఎమ్మెల్యే పనితీరు బా బాగానే ఉంది, బాగానే ఉంది.
పనులేమన్నా చేశారు ఇక్కడ ఈ కాలనీలో?
వేస్తున్నాడు వేస్తున్నాడు వేస్తున్నాడు
రోడ్లు వేస్తున్నారా? వస్తూ ఉంటారు ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే వస్తున్నాడు.
సరే, ఆయనే పోటీ చేస్తున్నారు వెంకటరామరెడ్డి గారే వైసీపీ నుంచి జగన్ తరపున. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
కమల్ అయిప కమల్ అయిప పేరా తెలుగు పేరు చెల్లె చెల్లె
పేరు పేరు ఆయన పేరు బాబే, పేరు కొంచెం గట్టిగా పేరేమన్నా తెలుసా? వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఎవరు అనంతపురంలో ఎమ్మెల్యే గెలుస్తారు అనుకుంటున్నావు?
ఎవరు ఎవరి వెంకటరెడ్డి పాతోడు కదా, గెలుస్తుంది.
ఎందుకు అనుకుంటున్నావు గెలవచ్చని?
పాత పాతోడు కాబట్టి.
చంద్రబాబు కొట్టాలి.
ఓకే, మొత్తంగా ఐదేళ్ళు పూర్తయింది. ఎలా ఉంది జగన్ పాలన?
బాగుంది.
ఎవరు అసలు మీ ఎమ్మెల్యే?
అనంత వెంకటరామిరెడ్డి బాగుంది, బాగానే చేసిన రోడ్లు, కాలువలు లేదు, బాగా చాలా మంచివాళ్ళు.
ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు అంటే? అంటే ఏమైనా పనులు చేశారా ఐదేళ్లలో? ఏం చేసి ఉంటారు ఇక్కడ? వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు అంటే మీ ఎమ్మెల్యే? అవునా? మరి ఈసారి ఆయనకే టికెట్ ఇచ్చారు వైసీపీ నుంచి, వెంకటరామరెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
అవును,
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
తెలియదు. ఆయన ఎవరు కొత్త ఆయన ఉన్నారా?
ఆయన పేరన్నా?
ఆయన ఏం పరిచయం లేదు కదా ఎవరు.
పేరు కూడా ఐడియా ఉందన్న అంటారు.
లేదు లేదు.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఎవరు అనంతపురంలో ఈసారి గెలుపు అంటే ఇద్దరులో?
అనంత వెంకటరామిరెడ్డి రావచ్చు.
అదే ఎందుకు అనుకుంటున్నారు?
అంటే బాగా చేస్తున్నారు కదా ఇక్కడంతా, రోడ్లు, బ్రిడ్జీలు.
ఓకే,
సైఫుల్లా కాలనీ కదన్న, ఇది సైఫుల్లా కాలనీ కదా.
సైఫుల్లా కాలనీ ఇది. ఓకే, ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకట్రామరెడ్డి.
సార్ ఆయనే పోటీ చేస్తున్నారు పెద్దమ్మ వైసీపీ నుంచి.
మంచిదన్న, మంచిది.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
ఇప్పుడా తెలియదుపా,
ఆయన పేరైనా, అభ్యర్థి గారు అభ్యర్థి పేరైనా?
తెలియదు నా మాకు.
అవునా? వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి అభ్యర్థి పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరు ఈసారి ఎవరు గెలుస్తారంటే?
మాకు వెంకట్రామరెడ్డినే కావాల.
కాలనీ పేరేంటి?
చంద్రబాబు నాయుడు కాలనీ, అనంత వెంకటరామిరెడ్డి.
ఎవరు మీ ఎమ్మెల్యే?
అంతే చేసినారు, రోడ్లు వేపించినారు, గది చేసినారు, అంతే చేసినారండి.
పనులు ఏమన్నా చేశారంట ఐదేళ్లలో? ఓకే, ఆయనకే టికెట్ ఇచ్చారు.
ఆయనకే టికెట్ ఇస్తే ఆయనతో ఆయనకి చూస్తారు, ఇంకేముంది.
కాదు బాబాయ్, కాదు బాబాయ్, నా ప్రశ్న ఇంకా పూర్తి అవ్వాలా. ఆయన పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి.
అదే
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
నాకు ఉరివే తెలియదండి, దాని మీద ఇంట్రెస్టే లేదు నాకు.
ఎందుకని?
నాకు దానికి టచ్ లేదు కాబట్టి నాకు అవసరం లేదు.
కనీసం ఆయన పేరైనా.
ఎవరి పేరు కానీ అవసరం లేదండి, నాకు జగన్ ఒకటే తెలుసు. ముఖ్యమంత్రి మళ్ళీ జగనే అవుతారు, ఎందుకంటే మెజార్టీ ఆ పక్క ఉంటే ఆ పక్క ఇది అవుతుంది, ఓట్లు గెలుపులో ఓటంలో తెలుస్తుంది.
ఓకే, ఈ కాలనీ పేరేంటి?
చంద్రబాబు కొట్టాలు వెంకటరామరెడ్డి.
ఎవరు మీ ఎమ్మెల్యే?
ఏమి లే, మాకు జగనే రావాల.
ఎందుకు జగనే అంటే?
మాకు అన్నీ చేసినాడు, పింఛన్, అమ్మ ఒడి, గ్రూపులు అన్నీ తగ్గించేసినాడు.
ఏం చేసి ఉంటారు జగన్ వచ్చాక? చంద్రబాబు నాయుడు గారు
అవసరం లేదు,
జగన్ ఇచ్చేదానికన్నా ఎక్కువ ఇస్తామంటున్నారు.
నాకు అవసరం లేదు.
కాదనా? ఆయన ఇస్తామన్నారు, ఆయన ఓటేస్తామంటున్నా.
ఏ నేను ఆడ
ఈ కాలనీలో మీరుండే ఏరియాలో ఏం పనులు జరిగాయంట ఐదేళ్లలో?
మామూలు రోడ్లు వేసినాడు, కరెంటు బిల్లులు తగ్గించినాడు.
ఓకే, ఆయనే పోటీ చేస్తున్నారు ఈసారి వెంకటరామరెడ్డి గారు. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
మనకు అంతగా ఏం లేదు.
ఆయన పేరైనా పేరన్నా ఆయన పేరైనా తెలుసా అంటున్నా. తెలిస్తే తెలుసని చెప్పండి, తెలియకపోతే తెలియదని చెప్పు, పర్లేదు.
అదే తెలుదు తెలుదు
నీకేమనిపిస్తే చెప్పు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు సార్ అనంతపురంలో?
అనంతపురంలో అంటే జగనే గెలిచేది.
ఎందుకు అనుకుంటున్నావు?
మాకు అన్నీ చేసినాడు కాబట్టి.
ఎవరు మీ ఎమ్మెల్యే?
అనంత వెంకటరామిరెడ్డి.
ఎలా ఉంది ఎమ్మెల్యే గారి పనితీరు అంటే?
బాగుందన్న,
అంటే ఏమన్నా పనులు చేశారా అంటే ఏం చేసి ఉంటారు?
చేశారు. మనం ఏదన్నా తీసుకొని పోతే దాన్ని పరిష్కరణ బాగా చేస్తారు.
ఈ కాలనీ పేరు? ఇక్కడ పనులు ఏమన్నా చేశారంట ఐదేళ్లలో?
చంద్రబాబు కొట్టాలు చేశారన్న. రోడ్లు వేసినారన్న. ఇప్పుడు డీపీ ప్రాబ్లం ఉందంటే అవి మారుస్తున్నారు. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నా చేంజ్ చేస్తున్నారు.
మరి ఈసారి జగన్ ఆయనకే టికెట్ ఇచ్చారు. వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు.
ఖచ్చితంగా వస్తారన్న.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
తెలీదు.
అభ్యర్థి పేరైనా?
తెలీదన్న, ఐడియా లేదన్న.
అనంతపూర్లో ఎవరిది గెలుపంటే?
వైఎస్ఆర్ ఖచ్చితంగా వస్తుందన్న.
ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే అన్నీ కరెక్ట్గా చేసుకుంటారు, టైంకి మనకు అన్నీ వస్తున్నాయి కాబట్టి ఆయన రావాలని మేము కోరుకుంటాం.
చంద్రబాబు నాయుడు గారు, వెంకటరామరెడ్డి.
టౌన్ ఎమ్మెల్యే సార్ ఆయన పోటీ చేస్తున్నారు జగన్ తరపున వైసీపీ నుంచి టౌన్లో అనంతపురంలో. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా బాబాయ్?
తెలీదు, వాళ్ళ పేరు తెలీదు.
ఆయన పేరు కానీ? మరి వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు ప్రస్తుత ఎమ్మెల్యే, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఎమ్మెల్యే ఈసారి అనంతపురంలో?
వైసీపీనే రావచ్చు.
ఎందుకు అంటే?
ఎందుకంటేనంటే అంత మంచిగా చేస్తున్నారు కాబట్టి మనకి స్టోర్ బియ్యము, మగ పింఛను అన్నీ ఇంటి దగ్గరికే వస్తున్నాయి.
ఓకే,
అంత సౌకర్యంగానే జరుగుతూ ఉంది.
చంద్రబాబు కాలనీ, అనంత వెంకటరామిరెడ్డి.
ఎవరు ఎమ్మెల్యే మీకు? పనులు ఏమన్నా చేశారంటే ఐదేళ్లలో ఏం చేసి ఉంటారు అక్క?
చేశారు చేశారు.
నాకు తెలియదు.
రోడ్లు వేసినారు, కాలువలు చేసినారు, ఫోన్లు వేసినారు.
ఓకే, ఈసారి ఆయనకే టికెట్ ఇచ్చారక్క.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
తెలియదు.
అభ్యర్థి పేరు ప్రకటించారుగా, ఆయన పేరైనా?
నాకు తెలియదండి. తెలియదండి, నాకు తెలియదు.
అవునా? ఎవరు అనంతపురంలో ఈసారి గెలుస్తారంటే?
జగనే వస్తారండి.
ఎందుకు అనుకుంటున్నారు?
ఏమో అట్లా వాళ్ళ ఫేస్ ఫీలింగ్ బాగుంది కానీ వాళ్ళకే వేస్తారని
ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారంటే వెంకటరామరెడ్డి గారు కొత్త అభ్యర్థి?
నేను కొత్త యాప్ నేను చూడలేదండి తనకి, చూసింటే చెప్తా అంటే.
ఉండే ఏరియా ఎక్కడ సార్?
ఇక్కడ రుద్రంపేట.
సార్ వినపడలేదు.
రుద్రంపేటే.
ఏమన్నా పనులు జరిగాయంటే ఐదేళ్లలో?
పర్వాలేదు, బాగానే చేసినాడు.
ఏం చేసి ఉంటారు మీ ఎమ్మెల్యే?
రోడ్లు వేసినాడు బాగానే.
ఓకే, వస్తూ ఉంటారు అసలు మీరున్న ఏరియాకి మీ ఎమ్మెల్యే? మీరున్న ఏరియాకి మీ ఎమ్మెల్యే వస్తూ ఉంటారా అంటే?
వస్తా అంటాడు.
వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు అంటే?
పర్వాలేదు, మంచివాడు.
టౌన్లో ఏమైనా అభివృద్ధి జరిగిందంటే ఐదేళ్లలో?
టౌన్లో బాగా రోడ్లు బాగా చేసినాడు కదా.
ఓకే, మీరే చెప్పాలి, నేను లోకల్ కదా.
బాగుండు బాగుండు రో- రోడ్లు బాగా చేసినాడు.
ఓకే, మరి సార్ ఆయనకే టికెట్ ఇచ్చారు సార్, ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి.
బాగుండు.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం కొత్త అభ్యర్థి, ఎవరు గెలుస్తారు?
అనంత వెంకటరామిరెడ్డి.
రుద్రంపేట అంటారు.
ఓకే, ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకటరామరెడ్డి. ఆయన.
ఏం పేరు ఎమ్మెల్యే పేరు?
వెంకటరామరెడ్డి.
వస్తూ ఉంటారా మీరున్న ఏరియాకి? పనులు ఏమన్నా
వస్తా అంటాడు, వస్తా అంటాడు, అంత లెక్క తిరుగుతూ అంటాడు.
పనులు ఏమన్నా చేశారా అంటే?
ఏమో ఏదన్నా పని ఉండదు అంటే చెప్తే చేస్తాడు.
అలా కాదు, రోడ్ల పని కానీ ఏమన్నా రోడ్లు వేశారా?
చేస్తాడు చేస్తాడు. రోడ్డు అంతా బాగా క్లీన్ చేసినారు.
అవునా?
మంచి వాళ్ళు.
ఓకే,
పర్వాలే. ఇప్పుడు గెలిస్తే బాగుంటుంది మాకు కూడా.
అవునా? ఎందుకు ఎందుకు మీకెందుకు బాగుంటుంది ఆయన గెలిస్తే?
మాకు అన్ని అస- అన్ని సౌకర్యాలు ఉంటాయి.
సరే, మరి ఈసారి ఆయనకే టికెట్ ఇచ్చారు జగన్, ఆయనే పోటీ చేస్తున్నారు వెంకటరామరెడ్డి గారు వైసీపీ నుంచి. వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు జగన్ తరపున, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఎవరు అనంతపూర్లో గెలుస్తారు అనుకుంటున్నాం ఈసారి?
ఈ సూర్య గెలిస్తే ఈయన గెలిస్తే బాగుంటుంది అనుకున్నాం.
ఈయనంటే ఆయన పేరు, ఆయన పేరు ఎవరు?
వెంకటరామరెడ్డి.
ఆయన గెలిస్తే బాగుండు అనుకుంటా.
బాగుంటుంది అన్నిటికీ బాగుంటుంది.
ఎందుకంటే
ఉన్న పేరే రుద్రంపేట.
ఓకే, ఎవరు సార్ మీ ఎమ్మెల్యే?
వెంకటరామిరెడ్డి.
వస్తూ ఉంటారు ఎమ్మెల్యే మీరున్న ఏరియా?
ఓ వస్తుంటాడు.
ఈ ఐదేళ్ళలో ఏమైనా పనులు జరిగాయంటే?
ఏం జరుగుతున్నాయి రోడ్డు పనులన్నీ.
ఓకే, వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు సార్?
మంచోడు, అవన్నీ ఏం లేవు.
ఫ్యాక్షన్? ఓకే, మరి సార్ ఆయనకే టికెట్ ఇచ్చారు సార్, వైసీపీ నుంచి ఆయనే పోటీ చేస్తున్నారు.
అంతే. అవు.
తెలుగుదేశం నుంచి ఎవరు చేస్తున్నారో తెలుసా?
ఆయన గురించి మనకేం తెలియదు.
అవునా సార్?
మనం ఆయన కొత్త ఆయన, మన ఊరు ఆయన కాదు.
ఆయన టికెట్ ఇచ్చారు మరి టీడీపీ.
మళ్ళీ ఎట్లా ఇచ్చారు?
ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటారు?
ప్రస్తుతం జగనే మన ఉన్నాడు, మళ్ళీ జగన్ అంటున్నాము. ప్రజల సిచ్యువేషన్
కొత్తలో వస్తున్నారు టీడీపీ, జనసేన, బీజేపీ.
అవన్నీ ఉన్నా ఏం కాదు, జగనే.
సో ముఖ్యమంత్రి జగన్ అవుతారు.
ఖచ్చితంగా అవుతాడు.
మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
అనంత వెంకటరామిరెడ్డి. బాగానే ఉంది, పర్లేదు, ఆయన పర్లేదు.
అంటే ఏరియా ఏమైనా పనులు జరిగాయంటే ఐదేళ్లలో ఇక్కడ మీ ఏరియాలో?
మేము చంద్రబాబు కొట్టాలి. మా ఏరియాలో కాలువలు అన్నీ వేసినారు బాగా.
ఓకే, ఆ, వస్తూ ఉంటారా?
కాలువలు రోడ్లు అన్నీ వేసినారు. వస్తా అంటాడు, వస్తా అంటాడు.
మరి సార్ ఆయనకే టికెట్ ఇచ్చారు, ఆయనే పోటీ చేస్తున్నారు కూడా.
ఆయనే వస్తాడు.
నా ప్రశ్న కూడా పూర్తి అవ్వలేదు. ఎందుకు అనుకుంటున్నారు ఆయన?
ఆయన అంటే ఆయన చేపించినాడు కాబట్టి వస్తాడు.
అదే అన్న, అంత నమ్మకంగా ఆయన గెలవడానికి కారణం ఏంటంటే ఒకటి ఒక్కటి చెప్పు నాకు.
ఆయన పనులు చేసినాడు.
తెలుగుదేశం పోటీ చేసే అభ్యర్థి.
ఆయన కొత్త చెప్పలేము.
సో ఆయన కొత్త అభ్యర్థి కాబట్టి ఓడిపోతారు అనుకుంటున్నారా?
ఆయన ఏమి చేయలేదు ఫస్ట్ కాబట్టి చెప్పలేము.